నమస్కారం, హలో స్వతంత్ర కార్యక్రమానికి స్వాగతం. భారతదేశంలో జీవనానికి అవస్థ పడుతూ కడుపు నిండా అన్నం తినడానికి నానా కష్టాలు పడేవారు చాలామంది ఉన్నారు. విదేశాల్లో కష్టపడి పనిచేసి నాలుగు డబ్బులు పోగేసుకుంటే తమ బిడ్డల భవిష్యత్తు అయినా బాగుంటుందని, తమ కుటుంబాలకు ఆనందంగా ఉంటాయని ఆశించేవారు ఎందరో ఉన్నారు. తమకున్న చిన్నపాటి చదువులకు ఇక్కడ అవకాశాలు రాక dubai లాంటి ఇతర దేశాలకు వెళ్ళి చిన్న చిన్న పనులు కుదిరి అక్కడ నరకం అనుభవించే వారెందరో ఉన్నారు. ఇక ఇందులో మహిళల బాధితులైతే చెప్పలేని కష్టాలు ఉన్నాయి. విలాసవంతమైన విదేశంలో మన వాళ్ళు అనేక సమస్యలతో ఇరుక్కుపోయి తిరిగి దేశానికి రాలేక అవస్థలు పడుతున్నారు. అసలు ఈ సమస్యలు వీరు ఎలా అధిగమించాలి? విదేశాల్లో పనుల కోసం వెళ్ళి అక్కడ చిక్కుకుపోకుండా అనుకున్న గడువుకు క్షేమంగా స్వదేశానికి తిరిగి రావడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇదే అంశంపై ఇవాళ హలో స్వతంత్ర కార్యక్రమంలో చర్చిద్దాం. హలో స్వతంత్ర కార్యక్రమానికి కాల్ చేసి మాట్లాడాలి అనుకుంటే కింద స్క్రోల్ చేయబడిన నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. ఇప్పుడు మనతో పాటు అడ్వకేట్ మాధవికి గారు ఉన్నారు. సో ఆమెతో మాట్లాడి ఇలా ఇవాళ టాపిక్ గురించి చర్చిద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
సో చాలామంది విదేశాలకు వెళ్ళి మన దేశం నుంచి అనేక కార్యక్రమాల వల్ల, సమస్యల వల్ల ఇరుక్కుపోతున్నారు అక్కడ. సో అలాంటి వారికి ఎలాంటి పరిష్కారాలు ఉంటాయంటారు?
ఈ సమస్యలు మూల కారణం స్టార్ట్ అయ్యేదండి వీళ్ళ పేదరికాన్ని అడ్డు పెట్టుకొని కొంతమంది స్వార్థపరులు ఏం చేస్తారంటే, మీకు ఎక్కడికో వెళ్ళి మీకు మంచి ఉద్యోగం వస్తుంది, ఇక్కడికంటే ఎక్కువ జీతం వస్తుంది అని వాళ్ళని మభ్య పెడతారు మధ్యవర్తులు వీళ్ళు.
Yeah.
So first of all అసలు ఈ మధ్యవర్తుల చేతిలో పడకుండా ఉండేలాగా మన భారతదేశంలో ఉండంగా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కొన్ని ఉన్నాయి. అందులో ఫస్ట్ వీళ్ళు ఏం చేస్తారంటే, పాస్పోర్ట్ లేకపోతే మీకు పాస్పోర్ట్ అప్లై చేస్తాము, మీరు ఏం పడక్కర్లే, మీ మన ఇంట్లో ఉండండి, మేము మీకు అన్ని చేసి పెట్టేస్తాము అని డబ్బులు తీసేసుకుంటారు.
Yes ma'am.
So actually ఇప్పుడు ఉన్న పాస్పోర్ట్ సువిధ ఎంత బాగున్నాయంటే అసలు ఎప్పుడూ మధ్యవర్తి అవసరమే పడదు. ఇండియన్ వెబ్సైట్ ఉందండి, passport.gov.in అని వెబ్సైట్ ఉంది. దేశం మొత్తం మీద బోలెడన్ని పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఉన్నాయి. సో మీరు ఉండే ఊరికి దగ్గరలో మీకు ఏ పాస్పోర్ట్ సేవా కేంద్రం ఉపలబ్ధి ఉందో చూసుకోండి.
Yeah.
ప్లస్ అప్లికేషన్ మీరు పాస్పోర్ట్ అక్కడికి వెళ్ళి అప్లై చేసి లైన్లో నిలబడటం అన్న కాన్సెప్ట్ ఇప్పుడు అసలు లేనే లేదు. మీరు మీ ఇంటిలో ఉండి, మీ ఇంట్లో మీకు ల్యాప్టాప్ ఉన్న ఫెసిలిటీ ఉన్నా, లేదు అంటే మీకు దగ్గరలో ఏదైనా కంప్యూటరు ఇంటర్నెట్ ఉంటే కనుక మీరు ఆన్లైన్ అప్లై చేసేసుకోవచ్చు. సో పాస్పోర్ట్ కి మధ్యవర్తులు అన్నది ఆల్మోస్ట్ మన దగ్గర అవేర్నెస్ లేక జరిగే వ్యవహారం తప్ప, మీకు ఏమాత్రం అవగాహన ఉన్నా కూడా మీరు ఆన్లైన్ తీసేసుకోవచ్చు.
Yeah.
Passport application మీరు పెట్టేసుకుంటే దానికి వాళ్ళు స్లాట్ బుకింగ్ ఇస్తారు. మీ పాస్పోర్ట్ అన్ని ఐటమ్స్ అన్ని కరెక్ట్ గా రాసి మెన్షన్ చేస్తే మీకు స్లాట్ బుకింగ్ అవుతుంది.
యా
స్లాట్ రోజున మీరు డైరెక్ట్ గా పాస్పోర్ట్ సేవా కేంద్రానికి వెళ్ళండి, ఒక మధ్యవర్తి అవసరం లేకుండా మీ పాస్పోర్ట్ క్లియర్ అయిపోతుంది.
యా
సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మోసం జరగటం అసలు 100% ఇందులో మనం తీసేయచ్చు.
యా కొద్దిపాటి చదువులు చదువుకున్న వాళ్ళకి ఇవన్నీ తెలియదు కదా. ఇప్పుడు మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, లేదా బయట కన్సల్టెన్సీస్ని అప్రోచ్ అవ్వాలి.
అదే అవసరం లేదండి, అందుకే చెప్తున్నాను. బేసిక్ ఏంటంటే ఇది కొద్దిపాటి చదువు కూడా అక్కర్లేదండి. మీకు హై స్కూల్ పిల్లలు గనక ఇంట్లో ఉన్నా కూడా అప్లై చేయొచ్చు. ఓకే, మీకు దూరంగా వెళ్ళలేరు అనుకుంటే కనుక ఇవాళ రేపు మనకి రకరకాల బిల్స్ కట్టడానికి ఈ సేవా సెంటర్స్ స్టార్ట్ చేశారు. మనకి ఆల్మోస్ట్ మీకు ప్రతి ఊళ్ళలోనూ మీకు ఏదో ఒకటి ఈ సేవా సెంటర్, ఏమీ లేకపోతే తహసీల్దార్ ఆఫీసో ఇలాంటివి ఏవో ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి అక్కడి నుంచి అన్నా మీరు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టేసుకోవచ్చు. అక్కడ ఉంటారు కదా మీకు హెల్ప్ చేయడానికి ఎవరో ఒకళ్ళు. మధ్యవర్తుల దగ్గరికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దు. దానికంటే మీరు ఏం చేసుకోవచ్చు, లేదంటే మీ స్కూల్, మీ ఊళ్ళో ఉన్న స్కూల్లో కంప్యూటర్ ఉంటుంది, వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళ చేత అప్లై చేయించుకోండి. ఆ ఇచ్చేదేదో వాళ్ళకే ఇవ్వండి ఏమైనా డబ్బు ఇవ్వదలుచుకుంటే. అది మీకు ఏంటంటే ఆన్లైన్ చేస్తే ఏంటంటే ఇంకొకళ్ళు ఎవరో మీ గురించి మిస్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటము, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటము, వేరే ఫోటోలు పెట్టించటము, ఇదివరకు అవన్నీ నడిచేవి. వీళ్ళ 10th class certificate లేకపోయినా ఉంది అని పెట్టటము, లేదంటే ఫోటోలు వేరే వాళ్ళు పెట్టించుకోవటము, దీనివల్ల కొన్ని సమస్యలు వీళ్ళు ఎదురుపడతారు. ఇప్పుడు అవన్నీ మనము చేసేసుకోవచ్చు. మీ అంతటా మీరు వెళ్ళి చేసుకుంటే ఏంటంటే అథెంటికేషన్ ఉంటుంది, ప్లస్ మీకు జాగ్రత్తగా వచ్చేస్తుంది. పాస్పోర్ట్ ఇదివరకట్లాగా ఇదివరకు టైం పట్టేది రావటానికి, ఇప్పుడు మీకు మాక్సిమం ఒక 3 వారాల లోపల మీ పాస్పోర్ట్ వచ్చేస్తుంది. సో అందుకని దీనికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. సో పాస్పోర్ట్ అవన్నీ మనం సాల్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఉద్యోగ అవకాశాల కోసం మనకి సమస్యలు ఉంటాయి.
ఇక్కడ నుంచి యా మేడం చెప్పండి.
ఇందులో ఏంటంటే Yeah please go ahead.
ఇక్కడ నుంచి ఏ పని కోసం అయితే వెళ్తారో అక్కడికి వెళ్ళిన తర్వాత అదే పనులు వాళ్ళకి లభ్యమవుతున్నాయా మేడం?
అది కష్టం అండి. ఇక్కడ చెప్పేవి ఒకటి చెప్తారు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కథంతా మారిపోతుంది. వాళ్ళు ఇక్కడ నుంచి కొన్ని జాబ్స్ ఇస్తారు. వాళ్ళు ఏమంటారంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే వీళ్ళకి కమ్యూనికేషన్ ఉండదు.
అవును.
ఏదైతే ట్రావెల్ ఏజెన్సీ కానివ్వండి, జాబ్ సర్వీస్ సెంటర్స్ వాళ్ళు ఎవరైతే ఇస్తారో ఇక్కడుండే మనుషులు వేరు, అక్కడుండే మనుషులు వేరు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మేము వాళ్ళకు ఆల్రెడీ చెప్పామండి, ఈ జాబ్ లేదు ఈ జాబ్ ఉందని చెప్పాము, మీకు అదే చెప్పారు అనుకున్నాము, దాని ప్రకారంగానే మీకు ఈ వీసా ఇప్పిస్తున్నాము అని అనేస్తారు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే వెళ్ళిన వాళ్ళది ఇంత దూరం మేము డబ్బులు పెట్టుకొని కష్టపడి వచ్చాము, సరే మేము అనుకున్న జాబ్ రాలేదు, ఏదో ఒకటి ఫస్ట్ అయితే పుట్టకుట్టికి మనం ఇక్కడ బతకడానికన్నా కావాలి కదా, ఇంటికి పంపించడం తర్వాత ఫస్ట్ నేను ఉండాలి కదా ఇక్కడ.
యా.
నా ఉండటానికి, నా తిండికి అన్నా నా ఒక గూడన్నా ఉండాలి, దానికోసమన్నా నాకు ఏదో ఒకటి సంపాదన లేదు, నేను అక్కడి నుంచి ఏం తీసుకురాలేదు, సో ప్రస్తుతానికి ఇందులో మనం జాయిన్ అవుదాంలే. అయిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారంటే మధ్యవర్తి ముందు ఇందులో చేరిపోండి, ఇది చేరిన తర్వాత 2-3 నెలల్లో మీ క్వాలిఫికేషన్స్ కి తగ్గట్టుగా మేము మీకు ఇంకొకటి ప్రొవైడ్ చేస్తాము అనే అవకాశం ఉంటుంది. సో వాళ్ళు అది నమ్మి ఏం చేస్తారంటే ఈ చూపించిన ఉద్యోగంలో చేరిపోవడం అనేది జరుగుతుంది. ఇలా మోసం చేస్తారు.
చాలా మందికి అంతంత మాత్రం చదువులు ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఉద్యోగంలో జాయిన్ చేసి అగ్రిమెంట్ చేయించుకునే సందర్భాలు కూడా చాలా ఉంటాయి కదా మేడం, మనం చూస్తూ ఉంటాం. సో అగ్రిమెంట్ అనేది ఎలా జరుగుతుంది?
అవును.
అగ్రిమెంట్లో ఏ ఏ టాపిక్స్ అయితే మెన్షన్ చేస్తుంటారు? ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అగ్రిమెంట్స్లో?
ఇక్కడ ఏం జరుగుతుందంటే అగ్రిమెంట్ రాసినప్పుడు చాలా మటుకు ఏంటంటే వాళ్ళ భాషలో రాసుకుంటారు, దాని అనే కొన్నిసార్లు ప్రొవైడ్ చేస్తారు. ఈ నమ్మకం మీద వీళ్ళు సంతకాలు పెడతారు. సో వీళ్ళు వీళ్ళ సైడ్ నుంచి వెళ్ళిన వాళ్ళ తరఫు నుంచి మాట్లాడడానికి ఎవరైతే ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు ఉంటారో వాళ్ళే చేస్తారు. సో వాళ్ళు ఎంతవరకు న్యాయబద్ధంగా వీళ్ళ చేత రాయిస్తారు అన్నది మనం చెప్పలేము. కాకపోతే ఒకటి ఏంటంటే మీరు దుబాయ్కి కానీ సౌదీకి కానీ జనరల్ గా వెళ్తే వాళ్ళ లా ఒకటి మనకు కొంచెం ఉండాలి. రెండు ఏంటంటే మనం అక్కడికి వెళ్తున్నప్పుడు మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేదా అని ఒకటి ఉండాలి. తెలియ కానీ ఏంటంటే మీరు వెళ్లే ముందర కొంచెం ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీ దగ్గర పెట్టుకుంటే మిమ్మల్ని మీరు సేఫ్ గార్డ్ చేసుకుంటారు.
అసలు విదేశాలకు మేడం,
సో అలా వెళ్ళే వాళ్ళకి మీరు చెప్పండి అమ్మా, క్వశ్చన్ అడిగితే నేను.
అసలు విదేశాలకు వెళ్ళే వాళ్ళు ఎలాంటి సంస్థల్ని అప్రోచ్ అవ్వాలంటారు మేడం?
ఇప్పుడు మీ ట్రావెల్ ఏజెన్సీ ఎవరైతే మీకు కనుక ఇక్కడ మీకు వీసాలు ఇప్పిస్తాము, మీకు ఉద్యోగాలు ఉన్నాయి, మేము మాట్లాడుతాము, భారతదేశంలో ఇలాంటి ట్రావెల్ ఏజెన్సీస్ అన్నీ కూడా రిజిస్టర్ అయి ఉండాలి.
యా.
మన దగ్గర కండిషన్ ఉంది. సో ఆ రిజిస్ట్రేషన్ అయిందా లేదా అన్నది మనం ఫస్ట్ వాళ్ళని అడగాలి. అడిగి వెబ్సైట్స్ లో ఇవాళ రేపు, ఇదివరకు అట్లా కాదమ్మా, ఇప్పుడు అది ఈజీ. ఆన్లైన్ లో మీరు వెళ్ళి ఈ ట్రావెల్ ఏజెన్సీ ఉంటే కనుక వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మ్యాండేటరీగా వాళ్ళు వాళ్ళ వెబ్సైట్ లో పెట్టాలి, ప్లస్ వాళ్ళ ఆఫీస్ పెట్టాలి. ఇప్పుడు మన చిన్న ఉద్యోగాలు బిజినెస్ చేసుకునే వాళ్ళకి బిజినెస్ లైసెన్స్లు ఇస్తారు కదా, వీళ్ళకు కూడా ఈ పనులు చేయడానికి బిజినెస్ లైసెన్స్లు ఇస్తారు. బిజినెస్ లైసెన్స్ లో కూడా ఏంటంటే ఏ ఏ దేశం వాళ్ళతోటి వీళ్ళ కాంటాక్ట్స్ ఉన్నాయి, ఏ ఏ దేశంతో వీళ్ళు ఈ జాబ్ దానికి పంపగలరు అని కన్సల్టెన్సీ ఫర్మ్స్ కింద ఉంటాయి, ఎవరితోటి టైఅప్ ఉంది, ఇవన్నీ డీటెయిల్స్ ఉంటాయి. అవన్నీ మీరు అడిగి కనుక్కోవచ్చు. కనుక్కున్న తర్వాత మీరు దాన్ని వెరిఫికేషన్ కూడా చేసుకోవచ్చు. అది అయ్యి మీరు సాటిస్ఫై అయితేనే ఆ మధ్యవర్తితోటి డీలింగ్కి వెళ్ళండి.
తప్పుడు
ఇది మీరు అది ఆలోచించుకోవాలి.
Yeah ma'am, thank you. తప్పుడు కన్సల్టెన్సీస్ ఉంటాయి కదండి, తప్పుడు ఏజెంట్స్ ఉంటారు, వాళ్ళందరినీ ఎలా గుర్తించాలంటారు మేడం?
మా ఐడెంటిఫికేషన్ అండి వాళ్ళందరికీ ఉంటాయి. వాళ్ళకి వచ్చినట్టు లైసెన్స్ ఇచ్చినట్టు ఇండియన్ గవర్నమెంట్ నుంచి వాళ్ళకి లైసెన్స్ ఉంటుంది. ఆ లైసెన్స్ చూపించమని అడగండి, తప్పేమీ లేదు, ఇందులో మొహమాటం ఏమీ లేదు. ఎందుకంటే ఇది మన జీవితానికి సంబంధించిన సమస్య కాబట్టి అసలు మీ మనం చూడకపోతే వీళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్ మిగతా వాళ్ళది ఎంత ఉంది, సో అది మనం చేసుకోలేము. అందుకని ఖచ్చితంగా తీసుకోవాలి. తర్వాత మీకు కనుక మీకు ఒక ప్రికాషనరీ మెజర్ ఇంకొకటి ఏం చేయొచ్చు అంటే, వీళ్ళు ఏమంటారంటే మేము ఇండియా వారికే పరిమితము, మాకు అక్కడ dubai నుంచి వేరే వాళ్ళతో కన్సల్టెన్సీ ఉంది, టైఅప్ ఉంది, ఆ కంపెనీ వాళ్ళు మాకు ఆఫర్ చేస్తేనే మీకు ఎక్స్టెండ్ చేస్తున్నాం అంటారు. సో వీళ్ళని అదర్ సైడ్ ఆ dubai లో కానీ సౌదీలో కానీ అక్కడ ఉండే వాళ్ళకి ఏ ఇన్ఫర్మేషన్ ఉందో, ఏ కంపెనీ టైఅప్ ఉందో ఆ కంపెనీ డీటెయిల్స్ కూడా మీరు అడగండి. తీసుకున్న తర్వాత అదృష్టం ఏంటంటే ఇదివరకు అట్లా కాదు, ఇప్పుడు ఇండియన్ అవేర్నెస్ బాగానే పెరిగి ఇండియన్ నెంబర్ కూడా అక్కడ ఉంటున్న వాళ్ళు dubai లో కానీ సౌదీ అరేబియాలో కానీ చాలా మంది ఇండియన్స్ ఉంటున్నారు. ఫ్రమ్ ఆల్ ఓవర్ ఇండియా, అన్ని రాష్ట్రాల నుంచి ఉంటున్నారు.
ఎస్.
ప్రతి రాష్ట్రం వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏంటంటే ఒక స్టేబుల్ జాబ్ ఉన్న వాళ్ళైతే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఒక గ్రూప్స్ ఫామ్ చేసుకున్నారు.
అవును.
మీకు నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, నేను మీకు ఎప్పుడైనా షేర్ చేస్తాను. చాలా అసోసియేషన్స్ ఉన్నాయండి, లైక్ గుజరాతీ అసోసియేషన్ అని, సింధీ అసోసియేషన్ అని, పంజాబీ అసోసియేషన్, ఇట్లాగా మీకు రకరకాల అసోసియేషన్స్ ఉన్నాయి. ఆల్ ఇండియా అసోసియేషన్ ఉంటాయి వాళ్ళ దగ్గర. మీకు dubai లో ఉన్నాయి, షార్జాలో ఉన్నాయి, then సౌదీలో ఉన్నాయి, రియాద్లో, రియాద్ కానీ జెద్దా కానీ మీకు అసోసియేషన్స్ ఫార్మ్స్ అయి ఉన్నాయి.
Yes ma'am.
మీరు ఏం చేస్తారంటే బయలుదేరే ముందే మీకు ఇక్కడ ఒకవేళ వీసా స్టాంపింగ్ అయిపోయింది వచ్చినాయి, సో బిఫోర్ గోయింగ్ మీరు ఒకటేంటంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మెయిల్ చేసి, వాళ్ళ ఈమెయిల్స్ ఉంటాయి, ఫోన్ నెంబర్లు ఉంటాయి, ఈమెయిల్స్ తీసుకొని మీరు వాళ్ళకి ఈ కంపెనీ వాళ్ళు మాకు ఇట్లా స్పాన్సర్ చేస్తున్నారు, దీని క్రెడిబిలిటీ ఏంటి అని క్వశ్చన్ ముందుగానే మీరు కాస్త వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కనుక్కునే అవకాశం ఒకటి ఉంటుంది.
Yes ma'am.
రెండు, మీ పాస్పోర్ట్ నెంబరు, మీ వీసా స్టాంప్ అయ్యి ఆల్రెడీ వస్తుంది కాబట్టి మీరు అది స్కాన్ చేసి ఫర్ your safety, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత గబుక్కుని ఇరుక్కుపోకుండా అది ఒకటి పంపించుకోవచ్చు. మూడోది ఏంటంటే మేము ల్యాండ్ అవ్వంగానే మేము ఇమీడియట్ గా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, ఇలాంటి క్వశ్చన్స్ మీరు అన్ని ఏంటంటే అసోసియేషన్ కి వాళ్ళకి పంపిస్తే అంటే వాళ్ళది మీకు డెఫినెట్ గా మీకు బయట కంట్రీస్ లో ఇండియన్ అసోసియేషన్స్ చాలా హెల్ప్ఫుల్ అండి. తప్పకుండా మీకు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇరుక్కుపోకుండా ముందే వచ్చే ఇన్ఫర్మేషన్, దాన్ని బట్టి you can approach.
Yes ma'am.
Job కు వెళ్ళినా కూడా మీ సేఫ్టీ మీకు ఉంటుంది.
Yes ma'am.
Temporary residence కానీ దానికి కానీ they will secure you for that.
మీ కుటుంబ సభ్యులు కూడా ఇలా విదేశాల్లో చిక్కుకుని సమస్యలు పడుతుంటే అండ్ వెళ్ళే వాళ్ళకి ఇంకా ఏమన్నా ఇంపార్టెన్స్ కావాలి అనుకుంటే అండ్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి అడ్వకేట్ మాధవి గారితో మాట్లాడవచ్చు. మీ విషయాలకి సమస్యలు చర్చించవచ్చు. అండ్ మేడం, ఇప్పుడు చాలామంది అక్కడికి వెళ్తారు, ఓకే, అక్కడికి వెళ్ళినప్పటి నుంచి సమస్యలు చాలా ఎదురవుతూ ఉంటాయి వాళ్ళకి. సో అలాంటి సమస్యలు ముఖ్యంగా వేటని చెప్పవచ్చు, ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి వాళ్ళకి?
దుబాయ్కిను సౌదీ అరేబియాలో ఉన్న మెయిన్ సమస్య, జనరల్ గా చాలా మంది చెప్పే సమస్య ఏంటంటే, ఈ అన్ఎడ్యుకేటెడ్ లేబర్ వెళ్ళిన తర్వాత వీళ్ళ చేత అగ్రిమెంట్ రాయించేసుకొని పాస్పోర్ట్లు తీసేసుకుంటారు. That is the first major సమస్య వాళ్ళకున్నది.
Yes.
పాస్పోర్ట్లు తీసుకొని, మీరు పాస్పోర్ట్లు మా దగ్గర ఉంటే మీరు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు పాస్పోర్ట్లు మా దగ్గరే ఉంటాయంటారు. పాస్పోర్ట్ అనేది వీళ్ళకు ఒక ఐడెంటిటీ. ఇప్పుడు మనకి ఇండియాలో ఆధార్ కార్డు ప్రతి చోట మనం చూపించుకోవాలి. మనకి ఏదైనా ఐడి ప్రూఫ్ కావాలంటే ఏం చెప్తాము, ఈ మనిషిని నేను ఇండియన్ అని చూపించుకోవాలి, అందులో అడ్రస్ అవన్నీ డీటెయిల్స్ ఉంటాయి. అలాగే ఒక ఫారిన్ కంట్రీలో ఏంటంటే మన ఐడి అంటే మన గవర్నమెంట్ వాడిన పాస్పోర్ట్, అందులో సేమ్ డీటెయిల్స్ ఉంటాయి. ఈ మనిషి భారతదేశం నుంచి వచ్చాడు, పేరు, అడ్రస్ ఇవన్నీ అందులో ఉంటాయి.
Yeah ma'am.
వాళ్ళు మీ ఐడెంటిటీని తీసేశారు అంటే కనుక మీరు అక్కడ జనాభా లెక్కలో లేనట్టే. పాస్పోర్ట్ మీ వాళ్ళ దగ్గర పెట్టుకుంటే ఏంటంటే మీకు రేపు పొద్దున ఏం జరిగినా మీకు ఐడియా లేకపోతే మీరు ఎవరు గుర్తిస్తారు? మీకు రేపు యాక్సిడెంట్ జరిగినా కానీ, ఒక ఇంకోటి ఏదైనా జరిగినా కానీ మీకు అసలు రిలీఫ్ అనేది ఏమీ ఉండదు. ఒక ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడం కానీ, అట్లీస్ట్ కంప్లైంట్ చేయడానికి ఏదైనా జరిగింది అంటే వెళ్ళి కంప్లైంట్ చేయడానికి కూడా ఉండదు. ఇది ఏమవుతుందంటే దీనివల్ల జనాలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు.
Yes ma'am.
ఇందులో ఇంకొకటి ఏంటంటే లా తెలియకపోవడం. అందుకే అన్నది దుబాయ్కి వెళ్ళినా మీరు సౌదీకి వెళ్ళినా వాళ్ళ లా కొంత తెలియాలి. వీళ్ళందరూ ఏమంటారు, మా లా ఇది, మీరు మా దగ్గరికి ఉద్యోగానికి వచ్చినప్పుడు మీరు మీ పాస్పోర్ట్ సరెండర్ చేయాలి అని చెప్తారు. కానీ ఇటు దుబాయ్లో కానీ అటు అరబ్ కంట్రీస్లో కానీ ఎక్కడ పాస్పోర్ట్ అనేది వాళ్ళకి సరెండర్ చేయాలని ఇక్కడ లేదమ్మా. It is against their own law.
Yes.
అక్కడ వాళ్ళకి ఏమీ లేదు. పాస్పోర్ట్ ఎప్పుడు తీసుకుంటారు అంటే కనుక ఒకటి వీసా స్టాంపింగ్ కావాలన్నప్పుడు తీసుకోవాలి, రెండు రెన్యువల్ కి తీసుకోవాలి. ఈ రెండు ఇంకొక రీజన్ ఏదైనా ఉంటే ఎమర్జెన్సీ దానికి వాళ్ళ డాక్యుమెంటేషన్ పర్పస్ కోసం కానీ తీసుకోవాలి. ఆ పర్పస్ అయిపోగానే వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసేయాలి. ఏ కంపెనీ కూడా వాళ్ళ కండిషన్స్ లో పాస్పోర్ట్ మాకు సరెండర్ చేయండి, మా దగ్గర ఉండాలి అన్నది ఏ కంపెనీ దాంట్లోనూ అది మ్యాండేటరీ కండిషన్ కాదు.
Yes ma'am. But yeah ma'am.
so ఒకవేళ మీరు అడిగితే మటుకు మీరు you can approach police.
బట్ చాలామందికి ఇక్కడ నుంచి ఎక్కువ వేతనం ఇస్తామని చెప్పి తీసుకెళ్ళి ఇంట్లో వాళ్ళకి డబ్బులు పంపించాలి, కాస్త పిల్లలు బిడ్డలు హ్యాపీగా ఉంటారు అనుకుని అక్కడికి వెళ్ళి చాలామంది జాబ్స్ చేస్తూ ఉంటారు. బట్ తక్కువ వేతనంకి వాళ్ళని పనిలో పెట్టుకుంటూ ఉంటారు. సో అలాంటి సమస్యలకి ఎలాంటి పరిష్కారాలు చెప్తారు?
అవగాహన లేకపోవటం వల్ల వీళ్ళు వెళ్ళేటప్పుడు ఏంటంటే వీళ్ళకి ఏ అగ్రిమెంట్స్ రాసుకోరు. రాసుకోకుండా ఏం చేస్తారంటే ఫస్ట్ వెళ్ళిపోతారు.
ఎస్.
వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏమైపోతుందంటే, చెప్పాను కదా మొదట వెళ్ళంగానే అక్కడ మాకు సపోర్ట్ ఏమీ లేదు, మీకు వెనకాల మీ తరఫున మాట్లాడే వాళ్ళు ఎవరు ఉంటారు, మిమ్మల్ని సెగ్రిగేట్ చేసేసి సెపరేట్ చేసి ఆ కాంట్రాక్టరు మిమ్మల్ని ఎవరైతే తీసుకెళ్లారో ఆ జాబ్ అనేవాడు వాళ్ళు ఏ చెప్తే అదే మనకి, వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద బతుకుతూ ఉంటాం.
అవును.
వాళ్ళు ఒకవేళ పర్వాలేదండి సంతకం పెట్టండి అంటే వీళ్ళు అది చదవకుండా అందులో కంటెంట్స్ ఏంటో తెలియకుండా, రెండు భాష కూడా మనకి రాదు.
Yes ma'am.
ఇప్పుడు బేసిక్ ఇంగ్లీష్ అంటే చదువుకుంటాం, ఇప్పుడు వాళ్ళు ఏదో ట్రాన్స్లేషన్ చేసి చెప్తారు, కానీ ట్రాన్స్లేషన్ ఎంతవరకు కరెక్ట్, అక్కడ ప్రాబ్లం వస్తుంది.
అవును. అవును.
కొంత ఏంటంటే ఆ ట్రాన్స్లేషన్ మనకి ఎంత నాలెడ్జ్ ఉంటుంది, ఫిగర్లు కనిపిస్తాయి కదా, నీ జీతం ఎంత 12,000 అంటే ఇన్ని దీర్హాంసను రాసుకోవాలి కదా, ఆ అమౌంట్ అన్న చూపించుకోవటానికి అలాంటిది వాళ్ళ కాంట్రాక్ట్ ఓరల్ గా రాసుకుంటారు, వాళ్ళు ఏదో రాసుకుంటారు, సంతకం పెట్టేస్తారు, అయిపోయింది.
అవును.
అందులో ఏం కండిషన్స్ ఉన్నాయో తెలీదు. ఈ చెప్పాలంటే మీ జీతం ఇంత చెప్తారు, కానీ దాని కింద వేరే కండిషన్స్ ఉంటాయి. మీరు ఒక రోజు అబ్సెంట్ అయితే ఇంత, మీకు ఇదేదంతా వస్తే ఇంత డిడక్షన్ అవుతాయి, లేకపోతే మీకు ఇలాంటి పనిష్మెంట్లు, ఇవేమీ వీళ్ళకి నాలెడ్జ్ ఉండదు.
ఎస్.
దానివల్ల ఏంటంటే సంతకం పెట్టక తప్పదు, పెట్టేస్తారు. పెట్టిన తర్వాత ఏంటంటే రేపు పొద్దున ఒకవేళ ఏదైనా అయినా వీళ్ళు వెళ్ళినప్పుడు ఇదిగో మీ సంతకం పెట్టారు, మీ సంతకం పెట్టిన దాంట్లో ఇవన్నీ ఉన్నాయి, సో మీకు ఇది జరగదు అని చెప్పేస్తారు. సో బెటర్ ఏంటంటే వెళ్లే ముందర వాళ్ళ దగ్గర నుంచి ఆ అగ్రిమెంట్ ఏదో ముందే తీసుకొని, లేదు అంటే అగ్రిమెంట్ సంతకం పెట్టే ముందు నేను చెప్పాను కదా ఇప్పుడు అక్కడ అసోసియేషన్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ అసిస్టెన్స్ తీసుకోండి. లేదు అంటే కనుక అక్కడ మీకు లా ఫర్మ్స్ కూడా ఉన్నాయండి. మీరు వెళ్లే ముందు 1-2 లా ఫర్మ్స్, మన ఇండియన్స్ కూడా ఉన్నారు లా ఫర్మ్స్ అక్కడ.
ఎస్.
సో అక్కడికి వెళ్ళి ఏంటంటే వచ్చిందండి మాకు ఇలా వచ్చింది, సో దీన్ని ఎంతవరకు మేము యాక్సెప్ట్ చేయొచ్చు చేయకూడదని వెరిఫికేషన్ చేసుకున్నాక సంతకం పెట్టుకోండి. వాళ్ళు మీకు ఎంత ప్రెషర్ పెడతారంటే ఎమోషనల్ ప్రెషర్ పెట్టేస్తారు.
అవును.
మీరు ఆ ప్రెషర్లో పడద్దు, వాళ్ళు పెట్టే ఆ ప్రెషర్కి మీరు తల వంచొద్దు. ఎందుకంటే ఇది మీ లైఫ్. ఒక 10 రోజులు మీకు జీతం లేనంత మాత్రాన జరిగేది ఏమీ ఉండదండి. ఎంటైర్ లైఫ్ వాళ్ళ చేతిలోకి సరెండర్ చేసే కన్నా 10 రోజులు you take your own safety first. అది చదువుకొని దాన్ని మీరు చదువుకోలేకపోతే కనుక ఇంకొకళ్ళది ఏమన్నా హెల్ప్ తీసుకోండి. సో వెళ్ళే ముందర మీరు ఆ నెంబర్స్, ఫోన్ నెంబర్స్ కానీ ఈమెయిల్స్ కానీ, నేను పలానా చోటికి వెళ్తున్నాను, ఈ కంపెనీ వాళ్ళు నాకు ఇస్తున్నారు అని టేక్ అసిస్టెన్స్. అది ముందు మీరు మాట్లాడుకొని వెళ్ళిందే బెటర్.
Yes ma'am.
అదేంటంటే మీకు ఇవన్నీ ప్రికాషనరీ మెజర్స్. ఎలాగో ఎంబసీ ఉంటుంది, end of the day embassy is also there. Even before I'm going to embassy, local గా మీరు పీపుల్ తీసుకుంటుంటే ఫస్ట్ ఫిజికల్ గా మనుషులు ఉంటారు మీ దగ్గర.
Ma'am.
Embassy అనేది ఎక్కడో ఒక చోటే ఉంటుంది కంట్రీ మొత్తానికి. బట్ మీరు వెళ్ళే ప్లేస్ కి లోకల్ గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు గబుక్కున్న అసిస్టెన్స్ వస్తారు ఇమీడియట్ గా. ఫోన్ కాల్ దూరంలో ఉంటారు కాబట్టి వాళ్ళు మీకు ఆ లోకల్ ఆల్రెడీ ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి లా తెలుస్తుంది, మనుషులు తెలుస్తారు, ప్లస్ అక్కడ ఆల్రెడీ సర్వైవ్ అవుతున్నారు కదా, ఇవన్నీ వాళ్ళు దాటే ఉంటారు.
Yes ma'am.
So వాళ్ళు మీకు కరెక్ట్ గైడెన్స్ ఇస్తారు, ప్రాక్టికల్ గైడెన్స్ ఇస్తారు, ఎట్లా అప్రోచ్ అవ్వాలి అనేది.
ముఖ్యంగా ఇలాంటి విదేశాలకు ఉపాధి కోసం వెళ్ళే ఆడవాళ్ళకి చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మన దేశంలోనే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టినా కూడా ఆడవాళ్ళకి చాలా ర్యాగింగ్ అనేది, టీజింగ్ అనేది జరుగుతూనే ఉంది. బట్ విదేశాల్లో ఇంకా మనకి తెలియని వ్యక్తులు ఎంతోమంది ఉంటారు, వాళ్ళకి చాలా సమస్యలు ఎదురవుతుంటాయి. అలాంటి సమస్యలను ఎలా అధిగమించాలి మ్యామ్?
మీకు మెయిన్ అరబ్ కంట్రీస్లో అంటే మన దగ్గర women కొంచెం ఫ్రీగానే వెళ్తారండి. బట్ అక్కడికి ఏంటంటే women కి వాళ్ళ దేశంలోనే కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. Dubai is nation, but when you to United Arab Emirates వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం ఈ షరియా టైప్ ఆఫ్ ఇది ఉంటుంది, చాలా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. అది మీరు కొంచెం తెలుసుకొని ప్రవర్తించటమే బెటర్. ఎందుకంటే అక్కడ ఎంతన్నా మనం we are not citizens there. గబుక్కున వెళ్ళి పోలీస్ స్టేషన్ కి వెళ్ళినా కూడా అది ఎంత వాల్యుబుల్ ఉంటుంది తెలీదు. చదువుకున్న వాళ్ళైతే ఎట్లు ఈ సోషల్ మీడియా వాడుకొని ఏదైనా పోస్ట్ చేస్తారు, నాకు ఇట్లాంటిది ఏదో జరిగింది, ఇది అన్యాయం జరిగింది అని చెప్తే అదన్నా రియాక్షన్ ఉంటుంది. ఇప్పుడు ఈ తక్కువ చదువుకున్న వాళ్ళు వెళ్తే మటుకు there are so many cases where they have been abducted. ఇంకా వాళ్ళకి పాస్పోర్ట్ తీసిన తర్వాత చెప్పాను కదా, ఐడెంటిటీ ఏమీ ఉండదు మీకు.
Yes ma'am. అవును.
ఒకసారి ఆ పాస్పోర్ట్ మీరు సరెండర్ చేసిన తర్వాత మీరు లేనట్టే, అసలు ఇండియా నుంచి వెళ్ళిపోయారు, అయిపోయింది, ఇంక ఎక్కడున్నారో కూడా ఎవరికి తెలియదు అది.
Yes ma'am.
So అప్పుడు ఏమవుతుంది ఇలాంటి సిచ్యువేషన్ లో దానికి హ్యూమన్ ట్రాఫికింగ్ కి వెళ్ళిపోవచ్చు, are sex slaves కింద వాడుకునే వాళ్ళు ఉంటారు, రకరకాలు ఉన్నాయి అందులో. That is you have to be cautious.
Yes.
మనమే ముందుగా కొంచెం, అందుకని వెళ్ళంగానే ఫస్ట్ మన ప్రెజెన్స్, మేము ఈ దేశంలోకి వచ్చాము, వచ్చాము, సో అండ్ సో వాళ్ళ దగ్గర మేము అమరామని మన అసోసియేషన్స్ కి కొంచెం చేసి, వీలుంటే ఎంబసీ కూడా ఒక మెన్షన్ చేయండి వీసా స్టాంపింగ్ అయిపోయిన తర్వాత. సో వీసాలో రకరకాల వీసాలు ఉన్నాయి. ఇది కూడా ఒకటి point which needs to be concerned.
Yes ma'am.
వీళ్ళకి ఏం వీసా తీసుకున్నారు, మల్టీ ఎంట్రీ వీసా తీసుకున్నారా, లేకపోతే జాబ్ వీసా తీసుకున్నారా, స్టూడెంట్ వీసా తీసుకున్నారా, లేకపోతే ఎవరన్నా సిటిజన్ స్పాన్సర్ చేస్తే సిటిజన్షిప్ కైండ్ ఆఫ్ వీసా, ఆ స్పాన్సర్డ్ వీసా తీసుకున్నారా. ఎందుకంటే వీళ్ళకి ఈ డిఫరెన్సెస్ తెలియలేదనుకోండి, అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రబుల్లో పడిపోతారు. వీసా తీసుకున్నాము అంటే మనం ఏ పర్పస్ కి వీసా తీసుకున్నామో ఆ పర్పస్ వరకే ఉండటానికి ఉంటుంది. వీళ్ళు జాబ్ వీసా అని చెప్పి ఏ ట్రాన్సిట్ వీసానో ఇచ్చారనుకోండి, ఇప్పుడు ట్రాన్సిట్ వీసా అంటే ఈ దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళిపోతాము, కానీ ఈ దేశంలో మేము ఒక 2 రోజులు 3 రోజులు ఉంటాము, జస్ట్ తిరిగేసి మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి, ఇలా ట్రాన్సిట్ వీసాలను కూడా ఉంటాయి మీకు. ఎస్పెషల్లీ దుబాయ్కి ఉన్నాయి.
Yes ma'am.
ఒక 96 అవర్స్కి కూడా వాళ్ళు వీసా ఇస్తారు.
ఇప్పుడు చదువుకోలేదనుకోండి, అది ఏం వీసానో తెలియలేదనుకోండి, వాటన్నిటికీ స్పెసిఫిక్ నేమ్స్ ఉంటాయి, స్టాంప్ వేసినప్పుడు తెలుస్తుంది. అది ఇక్కడ లోకల్ గా మీరు ఒకసారి దాన్ని వెరిఫికేషన్ చేయించుకొని, ఒకవేళ అలా రాంగ్ వీసా అయితే కనుక మీరు Immediate గా వాళ్ళ మీద కంప్లైంట్ చేయటము, వాళ్ళ దేశంలో వాళ్ళకే కంప్లైంట్ చేయడము, లేదంటే ఇక్కడ ఎవరైనా లాయర్ చేత కంప్లైంట్ చేయించటము, అది చేసుకుంటే అంటే you'll be safe guard.
Yes ma'am. Yes ma'am. Yes ma'am.
ఈ వెరిఫికేషన్స్ మటు ఖచ్చితంగా చేసుకోవాలండి.
మేడం, ఇప్పుడు మనతో పాటు ఒక కాలర్ లైన్లో ఉన్నారు, సంధ్య గారు లైన్లో ఉన్నారు. నమస్తే సంధ్య గారు.
నమస్తే అండి.
సో మేడం గారితో మీ సమస్య ఏంటో చెప్పండి మేడం.
మేడం నమస్తే, నేను ఈ షో చూస్తూ ఉన్నాను. మా దూరపు బంధువులు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది నేను కళ్ళారా చూశాను. అసలు వీళ్ళని ఎలా ఐడెంటిఫై చేయాలి? ఎలాంటి ఏజెన్సీస్ మంచివి అంటారు?
ఏజెన్సీస్ మంచివా చెడ్డవా అన్నది వాళ్ళ ట్రాక్ రికార్డ్ ఉంటుందండి. మీరు ఏజెన్సీ పేరు చెప్పంగానే, అంటే మీరు ఏజెన్సీస్ ఇండియా వైపు అడుగుతున్నారా లేకపోతే అటు dubai వైపు అడుగుతున్నారా?
dubai వైపు అమ్మా.
ఆ dubai వైపు అడిగితే ఇవాళ రేపు ఏంటంటే వాళ్ళు ఇప్పుడున్న జనరేషన్ లో వాళ్ళందరికీ వెబ్సైట్స్ ఉంటాయి. వెబ్సైట్స్ ఉంటే మీరు వెబ్సైట్ మీరు ఆ రికార్డ్ చూసుకోవచ్చు. ప్లస్ మీరు ఆ వెబ్సైట్ పేరు మీద మీరు క్రిమినల్ రికార్డ్స్ ఆన్ this ఆ పేరు పెట్టి ఎనీ క్రిమినల్ రికార్డ్స్, కేసులు ఏమన్నా ఉన్నారా
Yes yes ma'am.
తెలుస్తుంది. అపార్ట్ ఫ్రమ్ it నేను ఇందాక చెప్పాను, there are so many there. మీరు ఆర్గనైజేషన్స్ కి ఈ కంపెనీ రెఫరెన్స్ ఇచ్చి అసలు ఇది ఎలాంటి ఆర్గనైజేషన్ వాళ్ళకి కరెక్ట్ గా వస్తుంది.
Yes
లోకల్ వాళ్ళకి they will get it more. లేదు అంటే అక్కడ 2-3 లా ఫర్మ్స్ ఉన్నాయి, స్పెసిఫిక్ గా ఇలాంటి పనులు చేసే వాళ్ళు కూడా లా ఫర్మ్స్ ఉన్నాయి అక్కడ dubai లో. మీరు వాళ్ళకి రెఫర్ చేసి మాకు ఈ అన్యాయం జరిగింది, మీ ఆర్గనైజేషన్ వల్ల మాకు ఈ ప్రాబ్లం వచ్చింది, how to rectify it, అక్కడ వీళ్ళు ఏమన్నా చేస్తారంటే మీకు వాళ్ళకు ప్రాపర్ గైడెన్స్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ అసోసియేషన్, అక్కడ కంపెనీ వాడి మీద మనం ఏమైనా చేయాలి అంటే మనం ఇక్కడ కూర్చొని ఫైట్ చేయటము అన్నది జరిగేది కాదు, ఎప్పటికీ జరగదు.
yes ma'am.
ఎందుకంటే అక్కడ కోర్ట్స్ వాళ్ళవి, పోలీస్ వాళ్ళది. సో ఆబ్వియస్లీ ఏంటంటే అక్కడ లా తెలిసిన వాళ్ళు దాన్ని డీల్ చేయగలుగుతారు, లోకల్ గానే ఉండాలి.
Yes
so మీరు అక్కడ అడ్వకేట్స్కి ఎవరికైనా రిఫరెన్స్ ఇచ్చి మా పరిస్థితి ఇదండి, దీని మీద మాకేమైనా ఎంక్వైరీ చేయండి, దీని మీద ఏం జరిగింది, this is మీ వాళ్ళు ఆల్రెడీ కనుక అందులో ఉండిపోతే కనుక you can refer them. ఈ వీసా
yes ma'am.
Absolute గా వస్తుంది.
Yeah Sandhya గారు చూసారు కదా, మీ మేడం మీరు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ని మీరు పాటిస్తే మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. సో ఈరోజు హ్యూమన్ ట్రాఫికింగ్ డే కదా మేడం, అసలు హ్యూమన్ ట్రాఫికింగ్ ఎలా జరుగుతుంది?
Human trafficking is a very wide concept అమ్మా. హ్యూమన్ ట్రాఫిక్ అందుకే పెద్ద వర్డ్ పెట్టుకున్నారు, హ్యూమన్ ట్రాఫికింగ్. హ్యూమన్ ట్రాఫికింగ్ లో మీకు అందరినీ చాలా ట్రాఫికింగ్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి తెలియకుండా వాళ్ళని వేరే పర్పస్కి వాళ్ళ శరీరాన్ని వాడేసుకుంటారు.
Yes ma'am.
రకరకాల మోడల్స్. ఇప్పుడు చిన్నపిల్లల్ని ట్రాఫికింగ్ చేసేవాళ్ళు, చైల్డ్ ట్రాఫికింగ్ ఉంది, women ట్రాఫికింగ్ ఉంది, మెన్ ట్రాఫికింగ్ ఉంది.
Yes ma'am.
దీన్ని ఎందుకు చేస్తారు అంటే ఒకటేమో ఇప్పుడున్న సిచ్యువేషన్ లో బాగా ఆడవాళ్ళనైతే for prostitution.
Yes ma'am.
చిన్న పిల్లల్ని ఇవాళ రేపు ఏంటంటే చిన్న పిల్లల్ని కూడా సెక్స్ ట్రాఫికింగ్ కి తీసుకెళ్ళిపోతున్నారు minors from the age of like 8-9 years నుంచి మొదలుపెట్టి అబ్డక్టింగ్.
Yeah. Yeah. Yeah ma'am.
మూడోది ఏంటంటే వాళ్ళకి దేనికి ల్యూర్ చేస్తారు అంటే కనుక ఆడపిల్లలైతే కనుక ఒక ఏజ్ వచ్చాక, see every girl looks good at certain age irrespective of anything.
Yeah ma'am.
వాళ్ళు ఏంటంటే లూర్ చేస్తారు, నువ్వు చాలా బాగున్నావు, అందంగా ఉంటావు, నువ్వు సినిమాలలో యాక్ట్ చేస్తే బాగుంటుంది, ఆర్ టీవీ సీరియల్ ఆపర్చునిటీస్ ఉంది, why don't you come and try, రండి మీకు ఎందుకు, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు, ఇవన్నీ చెప్తారు. స్లోగా ఏంటంటే they try to attract and get into the field.
Yeah ma'am.
Once they are here ఇంకా వాళ్ళకి ఏంటంటే పేరెంట్స్ నుంచి కొంచెం డిటాచ్మెంట్ వస్తుంది.
Yeah ma'am.
ఇనీషియల్ గా ఏదో చూపిస్తారు, బట్ ఆఫ్టర్ that ఏమవుతుందంటే they are down into this situation.
Yeah, thank you so much ma'am.
Prostitution వెళ్ళిన తర్వాత రారు బయటికి.
Yeah ma'am, thank you so much ma'am. ఎన్నో వాల్యుబుల్ ఆన్సర్స్ ఇచ్చారు అండ్ మా కాలర్స్ కూడా ఎంతో మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much ma'am. ఇది ఇవాల్టి హలో స్వతంత్ర. మళ్ళీ వచ్చే వారంలో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Swatantra TV.